ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, దండం పెట్టి చెప్తున్నా కాదనకుండా విను, 3 రోజుల్లో శుభవార్త వింటావు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం అలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ మనసు పులకించేలా ఒక మంచి శుభవార్త చెప్పి ఎన్నో ఆనందమైన ఎంతో ఆనందపరచడానికే వచ్చాను. ఎప్పుడూ నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా వదులుకుంటున్నావు. నీకున్న కష్టం వల్ల, నీకున్న బాధ వల్ల నేను అందించే అదృష్టాలు, అద్భుతాలు నువ్వు గమనించలేకపోవచ్చు. కానీ వస్తున్న అవకాశాల్ని చేజార్చుకుంటున్నావు. ఏం జరగలేదని, నీకు అసలు ఏమీ అదృష్టం లేదని నువ్వు పడే తపన నాకు అర్థమవుతుందమ్మా. ఎంత కష్టపడ్డా కూడా జారి కిందకే వచ్చేస్తూ ఉన్నావు కదా అనే ఈ బాధతోనే నీ మనసు ఎంతో బెంబేలెత్తిపోయింది. జరిగేది ఎవరూ మార్చలేరు. గెలుపోటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యలు నిన్ను కృంగతీసినా అవి నీ పనులన్నీ కూడా సులభం చేస్తుంది. నిన్ను గాయపరిచిన విషయం నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. నిన్ను మంచి స్థాయికి తప్పక నువ్వు చేరుకునేలా నువ్వు ఎగతాళి చేసిన వారిని వాళ్ళ హేళన చూసి వాళ్ళు దేనికి పనికిరావు అన్న వాళ్ళు కూడా నిన్ను చూసి ఆశ్చర్యపడేలా నీ ఇంట్లో శుభకార్యాలతో సంతోషంగా ఉంటావు. అదంతా నా జీవితంలో జరుగుతుందా బాబా, నాకు కూడా అదృష్టం పడుతుందా అని కదా నన్ను ప్రశ్నిస్తున్నావు. తప్పకుండా. ఎందువల్ల అంటే ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి కలకాలం ఉండవు. కష్టం తర్వాత తప్పకుండా సుఖం వస్తుంది. ఈ రోజులాగా రేపు ఉండదు, రేపులాగా ఎల్లుండి ఉండదు. ప్రతిరోజు కాలం అనేది మారుతూ ఉంటుంది. నీకైనా కష్టం ఇప్పుడు అనిపించేసినా తప్పకుండా నీకైనా అద్భుతం జరిగి మంచి ఆనందం అనేది నీకు తప్పకుండా వస్తాయి. ఏది కూడా కాలం ఇంతటితో ఆగిపోదు కదా. ఎందుకు కావాలి అని చెప్పి కోరుకుంటున్నావు? జరగని దాని గురించి భయపడడం ఆపు. నీకు ఏమి ఇవ్వాలి అని భగవంతుడికి తెలుసు. ఇప్పుడు నీకు మంచి జరిపించడానికే నేను ఇలాంటివన్నీ జరిపిస్తున్నాను. నీ మాటగా చెబుతున్నాను. ఒక్క విషయం కోసం నువ్వు పరితపిస్తున్నావు. నీవు ఆశించిన ఆ విషయం తప్పక జరుగుతుంది. కానీ అందుకైనా కొంత సమయం అనేది నువ్వు వేచి ఉండాల్సి ఉంటుంది. నీకు నచ్చిన బంధం నీకు కావాలి అనుకుని ఆ బంధం రాదు అని తెలిసినా దాన్ని వీడలేని పరిస్థితిలో ఉన్నావు.
అలాగా నీకు రాసి పెట్టుంటే తప్పకుండా ఆ బంధం ఖచ్చితంగా కలుస్తుంది. కానీ నీకు రాసి పెట్టలేదు, ఆ బంధం నుంచి నీకు ఎలాంటి ఇది లేదు అన్నప్పుడు నువ్వు ఎందుకు ఆరాటపడడం? నీది కాని దాని గురించి నువ్వు అస్సలు ఆశపడవద్దు. భగవంతుడు ఏది ఇస్తాడో దాంతో తృప్తిపడు. ఎవరి దగ్గర కూడా నీ యొక్క నిజాయితీనో లేదా నీ యొక్క అనుబంధాన్ని చూపించాలని తాపత్రయపడవద్దు. నీకు నచ్చిన విషయం చేశావు అంటే నీకు గౌరవం తప్పక చేకూరుతుంది. నీ మనసుకు న్యాయం ధర్మం అనిపించింది తప్పకుండా చెయ్యి, అధర్మం అనిపించింది ఆ పక్కకే వెళ్ళకు. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా కూడా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఇదే చేస్తే అలాగే అవుతుంది, ఇది చేస్తే సరికాదేమో, ఇలా ఆందోళన పడుతూ ఉంటే నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఏ విషయం కూడా నువ్వు జరపలేవు. కాబట్టి ఆ ఆందోళన మనసుని కొంచెం పక్కన పెట్టు. నువ్వు చేసే పని తప్పు అవుతుందేమో అని ఎందుకు సంకోచం? అసలు సంకోచించవద్దు. తప్పు అన్నదాన్ని నువ్వు చేయవు కదా. నువ్వు ఏ తప్పు చేసినా దాన్ని అడ్డుకునేందుకు నేను ఎప్పుడూ అడ్డుగానే ఉంటాను. నీ sai నిన్ను ఖండిస్తూనే ఉంటాను. నీ బాధలు అన్నింటినీ నేను నా ఎడమ కన్నుతోనే చూస్తూ ఉన్నా. ప్రతి ఒక్కటి కూడా నేను గమనిస్తూనే ఉంటాను. నీ మనస్సాక్షితో పోరాడే నీ పోరాటం ఒక గుడి లాంటిది కాబట్టి నీ మనస్సాక్షికి విరుద్ధంగా ఏది చేయవద్దు. ఎప్పుడూ కూడా ఎవరికీ ద్రోహం తలపెట్టవద్దు. కానీ ఎవరైనా సరే ఆపదలో ఉన్నారా, వాళ్ళకి నీ వంతు సహాయం చెయ్యి. అది డబ్బే కానక్కర్లేదు, మాట సాయమైనా సరే వాళ్ళకి సాయం అనిపిస్తే చాలు. అలాగే దేనికి కూడా భయంగా ఉండవద్దు, భయపడవద్దు. ఏ దాన్ని చూసి నువ్వు ఆందోళన పడి ఏమైపోతుందో అని ఆందోళన పడవద్దు. నువ్వు చేసే ప్రతి పని ఏదీ తప్పు కాదు. నీ పనులకు నువ్వే ఒక దోషిగా ఉండవద్దు. తల్లి, దేనివల్ల నువ్వు వేదన చెంది నీ మనసును గాయపరచుకోకు. నిశ్చయంగా నీకు ఒక మంచి దారి తప్పక దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా ముందుకు చేకూరేలా చేయటం ఈ sai బాధ్యత. ఎప్పుడూ ఒక తప్పు చేసి మన్నింపు అడగాలని కోరుకోవద్దు. ఎందువల్ల అంటే అసలు తప్పే చేయకుండా ఉంటే మన్నింపు అడగాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి తప్పు చేసి క్షమాపణ అడిగేవారి జీవితంలో ఎప్పుడూ కూడా మారరు. అలా మారాలన్న వాళ్ళకి జీవితానికి అర్థం ఉండదు. అనవసరంగా మాట్లాడడం మాని మౌనంగా ఉండు. మౌనంగానే ఎక్కువగా ఉంటూ ఉండు. అర్థం కాని వారికి అర్థం అవ్వాలని నువ్వు చెప్పలేవు. ఎందువల్ల అంటే ఈ యొక్క జనాల్ని మార్చడం నీ ఉద్యమం కాదు. నీ జీవితం నువ్వు చూసుకో, ఎవరిది వాళ్ళు చూసుకుంటారు. కానీ వారికైనా సమయం వచ్చినప్పుడు తప్పకుండా వారు మారుతారులే. నిన్ను నీ గుణాన్ని అర్థం చేసుకున్నారు వారు మాత్రమే నీ దగ్గర ఉంటారు. అర్థం చేసుకునే వాళ్లకు నీ గుణాన్ని నిరూపించుకోవాలని ముందుకు వెళ్ళవద్దు. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏంటో అది తప్పక భగవంతుడు నీకు అందిస్తాడు. మిగతా వారు నిన్ను ఎలా నడిపినా, ఎలా అన్నా కూడా బాధపడవద్దు, పట్టించుకోవద్దు. అవమానించినా నువ్వు ఏదో అగౌరవపడ్డావని దిగులు పడవద్దు. ఒకరు పట్టించుకుంటే నీ జీవితం ముందుకు వెళ్ళదు. నీ జీవితాన్ని నువ్వే సరైన దారిలో వెళ్ళాలి. నీ యొక్క ప్రతి అవకాశాన్ని వినియోగించుకో. ఒకరు నీకు మర్యాద ఇచ్చి గౌరవించలేదు అన్న తర్వాత నీకు నీ జీవితానికి ముగింపు అవుతుందా? ఈ sai మీద భారం వేసి అలాంటి వారికి దూరంగా ఉండు. మన కష్టానికి వారికి మనసుకు తగ్గట్టు ఎవరికి వాళ్ళు ఉంటారు. నీకు భగవంతుడు అండా తప్పకుండా ఉంటుంది. ఎవరికి ఏం ఇవ్వాలనేది భగవంతుడికి తెలుసు కదా. అన్ని విషయాల గురించి నిన్ను కాపాడేందుకు నిన్ను నమ్ముకున్న ఈ బాబా ఉన్నాను. రాబోయే గురువారంలోగా నీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసి ఆ శుభవార్తని నువ్వు ఆ గురువారం నాడు తప్పక వింటావు. నమ్మకాన్ని కోల్పోవద్దు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నమ్మకం అనేది నిన్ను శ్రీరామ రక్షలా కాపాడుతుంది. కాబట్టి దేని గురించి దిగులు పడకుండా నీ పని మీద మాత్రమే దృష్టి పెట్టి జీవితాన్ని ముందుకు నడిపించు. ఎవరి కోసమో నువ్వు జీవించడం లేదు, నీ కోసం నువ్వు జీవిస్తున్నావు అన్న ఒక్క మాటని ప్రతి క్షణం నీ మనసులో గుర్తుపెట్టుకో. దానివల్ల ఒకరికి ఇబ్బంది కలగకూడదు. అలా అని ఒకరికి నువ్వు నచ్చట్లేదు అంటే నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు నీతిగా, నిజాయితీగా, న్యాయంగా ముందుకు వెళ్తున్నంత వరకు, నీ పనులు నువ్వు చేసుకుంటున్నంత వరకు ఎవరిని చూసి అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎవరి మెప్పు పొందాలని చెప్పి ఆరాటపడవలసిన అవసరం కూడా లేదు. ఈ sai ఉన్నాడు కదా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడు కదా, ఇంతకు మించి నీకు కావాల్సింది ఏముంటుంది చెప్పు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి మనం చేసే ప్రతి పని గురించి భారమంతా కూడా మనం బాబా మీదనే వేసి హాయిగా మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. ఉన్నన్నాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా ఉందాం. మరొకరు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుందాం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.